ఇటీవల కాలంలో ప్రజలను, అధికారులను, ఉన్నతాధికారులను తప్పుదారి పట్టించడమే కాకుండా న్యాయస్థానాన్ని సైతం తప్పుదారి పట్టించిన కేటగాళ్ల ఉదంతం ఇది. అన్నమయ్య జిల్లాలోని వాయిల్పాడు న్యాయస్థాన పరిధిలో కలికిరి మండలానికి చెందిన ఒక వ్యక్తి న్యాయస్థానంలో కోర్టు కేసు ఉండగా ఆ న్యాయస్థానం విషయాన్ని కప్పిపెట్టి అదే వ్యక్తి ఇంకొకరితో కలిసి ఆ భూమిని సివిల్ కేసు వేసి దాని మీద న్యాయస్థానం నుంచి లోక్ అదాలత్లో న్యాయస్థానం ఏదైతే ప్రభుత్వం మధ్యవర్తి ద్వారా రాజీ గమని ఏదైతే చెప్తున్నారో తద్వారా న్యాయస్థానాన్ని, వాయిల్పాడు న్యాయస్థానాన్ని మోసగించి అవార్డు పొందిన సంఘటన ఒకటి. దానికి సంబంధించిన వివరాలు, కలికిరిలో ఉండే సైనిక స్కూల్కి ఎదురుగా ఉన్న ఈశ్వరయ్య, వేమిరెడ్డి గారి మల్రెడ్డికి ఇద్దరి మధ్య భూ వివాదం నడుస్తుంది. ఇది రెండు వేల పద్దెనిమిది O S number one eighty one of రెండు వేల పంతొమ్మిదిగా ఈ కేసు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. అది ఇప్పటికి కూడా ఇంజక్షన్ ఆర్డర్ కొనసాగుతూ ఉంది. అదే సర్వే నెంబర్ కలిగిన భూమిని కళ్ళకడకు చెందిన అప్పటి వైసీపీ నాయకుడు, ప్రస్తుతం వైసీపీలోనే ఉన్న సీనేపల్లె రత్నశేఖర్ రెడ్డి, మరో వ్యక్తి తూపల్లి సహదేవరెడ్డి ఇద్దరికి ఈ వేమిరెడ్డి మల్రెడ్డి ఇదే షెడ్యూల్ దాఖలా ఆస్తిని ఏదైతే కోర్టు వివాదంలో ఉందో, రెండు వేల పంతొమ్మిది నుంచి కోర్టు ఇంజక్షన్ ఉందో అదే భూమిని వాళ్ళిద్దరికీ అగ్రిమెంట్ రాయించి ఇతను మాకు రిజిస్టర్ చేయించడం లేదని చెప్పి అదే వాయిల్పాడు కోర్టులో సివిల్ సూట్ వేశారు. ఓఎస్ నెంబర్ పద్దెనిమిది బార్ రెండు వేల ఇరవై ఐదుగా ఈ కేసు వేసిన తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళీ రాజీ అంటే వేమిరెడ్డి మల్రెడ్డికి, వేమిరెడ్డి గారి మల్రెడ్డి ఏదైతే షెడ్యూల్ ఉందో అది వివాదం ఉన్న తెలుసు, రత్నశేఖర్ రెడ్డికి కూడా తెలుసు. ఆయన నివాసం పక్కనే ఈ వివాదాస్పద కోర్టులో ఉండే భూమి ఉంది. మెయిన్ ప్రధానమైంది మెయిన్ రోడ్డుకు, దీనికి విలువ ఎక్కువ ఉంది కాబట్టి న్యాయస్థానాన్ని సైతం మోసగించి ఇద్దరు కలిసి లోక్ అదాలత్లో రాజీ అవుతున్నట్లు మార్చి ఎనిమిదవ తేదీన వాయిల్పాడు మేజిస్ట్రేట్ ముందు వీళ్ళిద్దరూ ఈశ్వరయ్యకి తెలియకుండా ఏదైతే కోర్టు వివాదంలో పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది నుంచి ఉందో అదే భూమి, అదే సర్వే నెంబర్, అదే షెడ్యూల్లో దాఖలా ఆస్తిని వీళ్ళు అవార్డు తీసుకోవడం జరిగింది.
అంటే ఆ అవార్డు తీసుకొని ఈరోజు ఈ భూమి నాకు న్యాయస్థానం ఇచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవంగా లోక్ అదాలత్లో ఎలాంటి కోర్టు వివాదాలు లేని ఈ భూమి మీద ఎలాంటి సూటు లేకపోతే వాటిలో రాజీ చేసి మధ్యవర్తిత్వం వ్యవహరించి లోక్ అదాలత్ ద్వారా ఇద్దరికి జడ్జిమెంట్ ఇస్తారు తప్ప కోర్టు వివాదంలో ఉన్న భూమిని ఇలా ఇచ్చే పరిస్థితి ఉండదు. అయితే వీటన్నిటిని కూడా మోసగించినారు. దీని మీద రెండు కేసులు హైకోర్టులో కూడా నేటికి పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి వివాదాస్పద భూమిని వైకాపా నాయకులు సీనేపల్లె రత్నశేఖర్ రెడ్డి, అదేవిధంగా వేమిరెడ్డి మల్రెడ్డి ఇద్దరు కలిసి వాయల్పాడు న్యాయస్థానాన్ని మోసగించడం జరిగింది. ఇలాంటి మోసగించిన వ్యక్తుల మీద న్యాయస్థానం కోర్టు ధిక్కరణ కింద సుమోటోగా కేసు నమోదు చేసి ఇలాంటి మోసగించిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మరొకరు ఎవరూ న్యాయస్థానాలను మోసగించే పరిస్థితి రాకుండా న్యాయస్థానం విలువను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.